ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందనమాట. సో ఇప్పటివరకు చాలామంది చెప్తున్నారు ఏంటంటే మాకు పాత పెన్షన్లే కంటిన్యూ ఇస్తున్నారు, కొంతమంది అసలు మాకు పెన్షన్లే ఇవ్వడం లేదు. ఈరోజు ఆదివారం కాబట్టి మరి రేపు ఏ జిల్లాలో ఇవ్వనున్నారు కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల రూపాయలు అయితే చేతికి అందిస్తామని చెప్పారు. అవి ఎప్పటి నుంచి అందిస్తారు? ఇప్పటికే ఏదైతే ఫ్యామిలీకి సంబంధించి హెల్త్ కార్డ్ డిజిటల్ కార్డ్ అయితే ఇస్తా అంటున్నారు కాబట్టి మొత్తానికి కొత్త రూల్స్ ఏమైనా వచ్చాయా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ దసరా కానుకగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది? ఈరోజు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటనేది చాలామంది వెయిట్ చేస్తున్నారనమాట. సో ఆ వివరాలు అనేది మనం కంప్లీట్గా వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే దాదాపు అక్టోబర్ పన్నెండు తారీఖు దసరా కానుక వరకు అయితే తీసుకోవచ్చు అని చెప్పింది అనమాట. ఇప్పటికే దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని జిల్లాలకు ఫస్ట్ ఒక పది నుంచి పంతొమ్మిది జిల్లాలకు ఇచ్చింది. తర్వాత మిగతా జిల్లాలకు ఒక తేదీ తర్వాత మరొక తేదీ రకంగా అప్డేట్ అయితే చేస్తుంది. చాలామంది పెన్షన్లు అయితే ఇవ్వడం లేదంటున్నారు కాబట్టి రేపు ప్రభుత్వం ఇప్పటివరకు ఎన్ని జిల్లాలకు అందించింది, రేపు ఏ జిల్లాలకు అందిస్తుందని చెప్తారండి. సో వివరాలు అయితే వీడియోలో ఉన్నాయి, క్లియర్గా వినండి. జనగామ, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, వనపర్తి, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్ అర్బన్, రూరల్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ జిల్లాలకు అయితే అందిస్తారనమాట. సో ఈ జిల్లాలతో పాటు అప్డేట్ అయిన వెంటనే మీకు కూడా పెన్షన్లు అయితే అందుతాయన్నమాట జిల్లా లిస్ట్ ఈ పేరు వారికి. మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే ఏదైతే రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే చేతికి అంద అందిస్తున్నారనమాట. ఎంతమంది పెన్షన్ తీసుకున్నారు ఏంటి కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఆసరా పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే అందించారండి. ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఏదైతే దసరా సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను నమ్మి ఆ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి ప్రసారం చేసిన యువత ఒకసారి ఆలోచించాలని. ఇక పింఛన్లు అయితే ఇప్పటివరకు అయితే పెంచలేదు, ఆ పూర్తిగా రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా దిక్కేలేదని చెప్పేసి బోనస్ కూడా ఏదైతే ఇవ అంటే బోగస్ చేశారు. ఉద్యోగాలకు నాలుగు వేల అంటే ఉద్యోగాలకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇవన్నీ కూడా ఇవ్వడం లేదని చెప్పేసి వచ్చినప్పుడు అందరూ కూడా నిలదీయాలనే విధంగా హరీష్ రావు పిలుపునిచ్చారు. మొత్తానికి ఇక్కడ పెన్షన్లకు సంబంధించి కూడా పెంచలేదని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే చేతికి అయితే అందిస్తున్నారు అనమాట. ఇప్పటికైనా మరి కదలిక వస్తుందో చూడాలి. ఎందుకంటే గతంలో హరీష్ రావు చెప్పినప్పుడే రైతు రుణమాఫీ మేము ఆగస్టు పదిహేను వరకు చేస్తామని దేవుళ్ళ పైన ఓటు పెట్టుకున్నాం. ఆ టైంలో మనకు ఆ ఎలక్షన్లు కూడా ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఓట్లు కూడా వేసాం, తర్వాత చేశారు. మొత్తానికి ఈసారి కూడా మరి పెంచలేదనే వార్త అయితే వస్తుంది కాబట్టి మరి దసరా కానుకగా చెప్తారా లేదంటే మనకు వచ్చే నెల వరకైనా ఇస్తారా లేదనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ప్రశ్నార్థకంగా మిగులుతుందన్నమాట. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచే ఛాన్స్, దీనిపైన మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పటివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారందరికీ కూడా అధికారులు రివ్యూ అయితే నిర్వహిస్తున్నారు. అవన్నీ కూడా పూర్తయిన వెంటనే మేము ఇచ్చిన మాట తప్ప అందరూ కూడా పెన్షన్లు అయితే ఇస్తామనే విధంగా ప్రభుత్వం చెప్పుకొచ్చిందనమాట. రాష్ట్రంలో పెన్షన్లు ఇప్పటివరకు ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది పెన్షన్ రాలేదని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెండు వేల పదహారు రూపాయల, నాలుగు వేల పదహారు రూపాయల. సో మీ జిల్లాకి ఇచ్చారా లేదని కూడా తెలుస్తుంది కాబట్టి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి.